హలో అండి అందరికీ, welcome to Padma Prasad vlogs. ఈరోజు నేను నువ్వుల అన్నం చేశానండి. ఇది పిల్లలకి పెద్దవాళ్ళకి ఎవరికైనా కూడా హెల్త్కి చాలా మంచిది, చాలా టేస్టీగా ఉంటుందండి. చేసుకోవడం కూడా చాలా ఈజీ రెసిపీ అండి. అన్నీ ఇంట్లో ఉండే వాటితోనే చేసేసుకోవచ్చు. పిల్లలకి లంచ్ బాక్సుల్లో కానీ పెద్దవాళ్ళ లంచ్ బాక్సుల్లో కానీ ఏం వండాలా అని ఆలోచించే లోపల ఈ రెసిపీ చేసి పెట్టేయవచ్చు. అంత ఈజీ ప్రాసెస్లో ఉంటుంది. ఇలా గనక మనం చేసి పెడితే పిల్లలు కమ్మగా తినేస్తారండి. నిజంగా అంత బాగుంటుంది. పప్పులు నోటికి తగులుతూ ఉంటే చక్కగా పిల్లలే కానీ పెద్దవాళ్ళు కానీ ఎవరైనా కూడా కమ్మగా తినేస్తారు. చేసుకునే ప్రాసెస్ కూడా చాలా ఈజీ అండి. నువ్వుల అన్నానికి కావాల్సిన పదార్థాలు: అన్నం వండి చల్లారి పెట్టేసుకున్నానండి. అలాగే నువ్వుల పొడికి 5-6 ఎండుమిర్చి, ఒక 4 స్పూన్లు నువ్వులు, కరివేపాకు, మినపగుళ్ళు, నూనె, తాలింపుకి ఆవాలు, మినపగుళ్ళు, శనగపప్పు, ఇంగువ, ఉప్పు, ఒక ఎండుమిర్చి, అంతే అండి. కడాయి బాగా వేడెక్కాక 4-5 ఎండుమిర్చి వేసి చక్కగా వేయించుకోవాలి. కారాన్ని బట్టి వేసుకోండి అండి. నేను ఇవి ఘాటు ఎంత ఉంటాయో తెలుసు కాబట్టి 4-5 వేసాను. మీకు ఇంకా ఎక్కువ కావాలన్నా వేసుకోవచ్చు, లేదా తగ్గించవచ్చు. ఇవి చక్కగా వేగాయి. ఇప్పుడు ఒక 4 స్పూన్ల వరకు తెల్ల నువ్వులు వేసుకుంటున్నానండి. నల్ల నువ్వులతో చేస్తే ఇంకా చాలా టేస్టీ ఉంటుంది. కానీ నల్ల నువ్వులు వేయడం వల్ల రైస్ నల్లగా ఉంటుంది కదా, పిల్లలు ఇష్టపడరు తినడానికి. అలాగే 4 స్పూన్ల వరకు మినపగుళ్ళు వేసి గోల్డెన్ కలర్ వచ్చేదాకా చక్కగా వేయించుకోవాలి. ఈ పొడి చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇన్స్టెంట్గా కూడా చేసుకోవచ్చు. అలాగే 2 రెబ్బల కరివేపాకు కూడా వేసాను. ఇవన్నీ కూడా చక్కగా వేయించేసుకొని నువ్వులు చిట్టపట్లానే గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలండి. అప్పుడే రెసిపీ చాలా టేస్టీగా వస్తుంది. కంటిన్యూగా వేస్తూనే ఉండాలి. వేగిపోయినాయి అన్నీ నేను మీకు చూపిస్తాను చూసారా, గోల్డెన్ కలర్ వచ్చేసాయి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లో చల్లారి పెట్టేసుకుందాము. నేను ఒక ప్లేట్లో వేసేసుకొని చల్లారి పెట్టేసుకుంటున్నాను. చల్లారిపోయినాయండి. నేను ఒక ఆకు నలిపి చూపిస్తాను చూడండి, ఇంత బాగా వేగాలన్నమాట. ఇలా వేగితే చాలా టేస్టీ ఉంటుంది. అలాగే ఇప్పుడు వీటన్నిటిని కూడా మిక్సీ జార్లో వేసేసుకొని బరకగా పౌడర్ లాగా చేసుకోవాలి. చూసారా అండి, బరకగా చేశాను. ఇంతకన్నా మెత్తగా చేసేస్తే కనుక పంటికి అంటుకుపోతుందండి. ఇలా చేస్తే కనుక చక్కగా మనం ప్రతి స్పూను తినేటప్పుడు నోటికి తగులుతూ చాలా బాగుంటుంది. అన్నం వండి చల్లారి పెట్టేసుకున్నాను కదా, పొడి పొడిలాడుతుంది. మనం గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న పౌడర్ని ఒక కప్ దాకా తీసుకొని వేస్తున్నానండి. అన్నం మొత్తం కలిపాక సరిపోతే మిగతా పౌడర్ని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోండి, లేకపోతే ఇంకొక 2 స్పూన్ల దాకా వేసుకోండి. నాకు సరిపోతుందండి. నేను మొత్తం అంతా కలిపేసి చూపిస్తాను మీకు.
చాలా ఈజీ అండి. ఇది పిల్లలకి పెడితే కనుక చాలా హెల్త్కి మంచిది. పైగా ఈ రెయినీ సీజన్లో బాడీ టెంపరేచర్లో ఉండాలి కదా. ఈ రెసిపీ మంత్లీ వన్స్ పెడితే కనుక పిల్లలకి చాలా హెల్త్కి మంచిది. విటమిన్ లోపం ఉన్న వాళ్ళకి కూడా ఇది చేసి పెడితే హెల్త్కి చాలా మంచిదండి. దీంట్లో ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు వేసుకొని మొత్తం కలిపేసుకుంటే అంతే అండి, నువ్వుల పొడి రైస్ అయిపోయింది. ఇదే ఇలా ఉట్టిగానే తినేయచ్చు, అంత బాగుంటుంది. కానీ నేను పప్పుల నూనెతో కూడా తాలింపు వేస్తాను, ఇంకా టేస్ట్ అనిపిస్తుంది. మీకు తాలింపు ఇష్టం లేకపోతే కనుక ఇలా కూడా తినేయచ్చు. మొత్తం కలిపేసరికి నేను చూపించాను చూసారండి, ఈ పొడి నాకు సరిపోయింది. నేను మిగతాది ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేసుకుంటాను. ఇప్పుడు కడాయి వేడి చేసేసుకొని దీంట్లో ఒక 3 స్పూన్ల వరకు నేను పప్పుల నూనె వేసుకున్నానండి. మీకు నచ్చకపోతే కనుక మీరు వాడే ఏ ఆయిల్ అయినా వేసుకోవచ్చు. ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ మినపగుళ్ళు వేసుకుంటున్నాను. ఇవన్నీ కూడా వేయించుకోవాలి. అలాగే ఒక ఎండుమిర్చి చీలిక కూడా వేసి తాలింపంతా కూడా గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. చిటికెడు ఇంగువ వేస్తున్నా అండి. ఇంగువ చాలా టేస్ట్ని ఇస్తుంది. అలాగే ఒక రెబ్బ కరివేపాకు వేసి తాలింపు అంతా కూడా చక్కగా వేయించేసుకుంటున్నాను. ఇది కనుక ఆడపిల్లలకి పెడితే కనుక విటమిన్ లోపం ఉన్న ఆడపిల్లలు కనుక తింటే చాలా హెల్త్కి మంచిదండి. ఆడపిల్లలకి హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి కదా, ఇలా చేసి పెడితే కనుక వాళ్ళకి చాలా బాగుంటుంది ఆరోగ్యం. తాలింపు అంతా ఎగిపోయింది. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న రైస్లోకి ఈ తాలింపు వేసుకొని చక్కగా మొత్తం అంతా కూడా కలిపేసుకుంటే అంతే అండి, నువ్వుల అన్నం అయితే కనుక రెడీ అయిపోయింది. మనం ఇందులో నువ్వులు పప్పు నూనె వేసాం కాబట్టి చాలా టేస్ట్ని ఇస్తుంది. పిల్లలు చక్కగా ఎంజాయ్ చేస్తూ తింటారు. పెద్దవాళ్ళకి కూడా చాలా బాగుంటుందండి నోటికి తినటానికి. అలాగే ఇందులో మనం వేసిన నువ్వులు పప్పు నూనె ఆడపిల్లల ఆరోగ్యానికి చాలా బలాన్ని ఇస్తుంది. అంతే అండి, నువ్వుల అన్నం అయితే అయిపోయింది. బాక్సులకి సర్వ్ చేసేసుకుందాము. నేను బాక్సుల్లో పెట్టేశానండి. గోరువెచ్చగా ఉన్నప్పుడు మాత్రమే నేను మూత పెడతాను. అంతే అండి, నువ్వుల అన్నం చాలా ఈజీ క్విక్ రెసిపీ. ఈ పొడి చేసి మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చాలా బాగుంటుంది. త్వరగా కూడా రైస్ వండేసి కలిపేసి తాలింపు వేస్తే అయిపోతుంది. మార్నింగ్ బ్రేక్లో తినడానికి బిస్కెట్స్ అడిగారండి ఈరోజు పిల్లలు. అలాగే ఇది నేతి మైసూర్ పాక్ అండి. నేను ఇది ఆల్రెడీ మన వీడియో చేసి మన ఛానల్లో అప్లోడ్ చేశాను. ఎవరైనా చూడకపోతే వెళ్ళి చూడండి. నచ్చిందండి వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోనండి. మరిన్ని కొత్త వీడియోస్తో నేను మీ ముందుకు వస్తూ ఉంటాను. అలాగే మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి.